డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఆరోగ్యమే మహాభాగ్యం పైలట్ ప్రాజెక్టుకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ శ్రీకారం చుట్టారు. ఆరోగ్య రామచంద్రపురం నినాదంతో నియోజకవర్గంలో హార్ట్ స్ట్రోక్ మరణాలు తగ్గించేందుకు పైలట్ ప్రాజెక్టుగా హెల్దీ హార్ట్ మిషన్ ద్వారా హార్ట్ అటాక్లు నియంత్రించేందుకు కృషి చేస్తున్నట్లు మంత్రి సుభాష్ తెలిపారు. హార్ట్ అటాక్, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నామమాత్రపు రుసుముతో సిఎస్ఆర్ నిధుల ద్వారా వైద్య సేవలకు ప్రైవేటు సంస్థతో ఒప్పందంతో ఆరోగ్యంపై అందరికీ అవగాహన సదస్సులు నిర్వహిస్తామన్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో ఏ గుండె ఆగకూడదు, ఏ కుటుంబం బాధపడకూడదు, ఇదే నినాదమని మంత్రి సుభాష్ అన్నారు.
పెరగటం జరిగినాయి. దీని మీద మేము గడిచిన 2 నెలల నుంచి కూడా కేవీఆర్ హాస్పిటల్స్ డాక్టర్ గారు సతీష్ గారితో సంప్రదించి మనం ఏం చేయగలం, ఈ ఆగాలంటే ఆగాలనే ఈ హార్ట్ స్ట్రోక్లు అనేవి ఆగాలి అంటే మనం ఏం చేయగలమని ఆయన సంప్రదించిన తర్వాత ఆయన సూచనల మేరకు సుమారు మగవాళ్ళు ఎక్కువ శాతం ఈ హార్ట్ స్ట్రోక్లకి బలవుతూ ఉన్నారు. దాన్ని నియంత్రించే ఆలోచనతో మేము సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ 2D echo కానీ, థ్రెడ్మిల్ కానీ, ఈసీజీ మిషన్లు కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి తీసుకుని వచ్చి మరి డాక్టర్ గారు వివరిస్తారు. ఒక్కసారి ఆ టెస్టులు చేయించుకుని ట్యాబ్లెట్స్ కూడా, వైద్యం కూడా ఉచితంగా సతీష్ గారు అందజేస్తారు. అవి తీసుకున్న తర్వాత నుంచి కూడా మీ రామచంద్రపురం నియోజకవర్గంలో స్ట్రోక్ రాకుండా చూసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సతీష్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఆడవాళ్ళలో కూడా గడిచిన సంవత్సరం క్రితం ఇప్పుడు క్యాన్సర్, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, గర్భకోశ క్యాన్సర్లు ఆడవాళ్ళని చుట్టుముడుతూ ఉన్నాయి. మరి అది ఆ క్యాన్సర్ ఒకసారిగా రావడంతో 5-6 నెలల్లో మృత్యువాత పడతా ఉన్నారు. కాబట్టి అవి కూడా ఆ స్క్రీనింగ్ టెస్టులకి అవి కూడా పూర్తిగా మేము దానికి సంబంధించిన పరికరాలని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తీసుకురావటం, మరి ఉచితంగా పేదలకి అలాగే రామచంద్రపురం నియోజకవర్గాలకి ఈ టెస్టులు అనేవి చేయించి ఆ క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లోనే ఆపే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. రాబోయే నెల రోజుల్లో సుమారు ఒక సెంటర్ ఆఫీస్ అనేది పెట్టి నిరంతరం ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకి సుమారు 10 నుంచి 15 వేలు అయ్యే ఈ టెస్టులు అన్నిటిని కూడా నిమిత్త మాత్రంగా 200 రూపాయలతో వాళ్ళకి పూర్తి టెస్టులన్నీ చేయించే విధంగా, అలాగే ఈ బ్రెయిన్ స్ట్రోక్లు, పెరాలసిస్ స్ట్రోక్లు కూడా రావడం జరుగుతుంది. దాని నిమిత్తం సిటీ స్కాన్ని తీసుకురావటం, పూర్తి టెస్టులన్నీ చేసి వాళ్ళకి మందులు ఉచితంగా ఇచ్చి వాళ్ళు పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం ఖచ్చితంగా. అందులో భాగంగా మరి సతీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Satish Kota, MD general medicine. మన భారతదేశంలో ప్రపంచంలో కల్లా డయాబెటీస్ అనేది భారతదేశంలో ఎక్కువ కేసులు ఉంటాయండి. అదే రకంగా హార్ట్ స్ట్రోక్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. దీన్ని 4 భాగాలుగా చేస్తాం. అందులో మొదటిది ఏంటంటే అవేర్నెస్ క్యాంపెయిన్స్. అంటే ఏంటంటే ఒక ఛాతీ నొప్పి వస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలామంది తెలుసు, ఛాతీ నొప్పి వచ్చి లెఫ్ట్ సైడ్ వెళ్తేనే గుండెకి సంబంధించింది అనుకుంటారు. లెఫ్ట్ సైడే కాదు, రైట్ సైడ్కి వచ్చినా సరే గుండెకి సంబంధించి ఉండొచ్చు, రెండు సైడ్లకు వచ్చినా గుండెకి సంబంధించింది ఉండొచ్చు. ఛాతీ నొప్పి వచ్చి ఇలా దవడ దగ్గరికి వెళ్ళినా సరే గుండెకి సంబంధించిన ఇబ్బంది అయ్యి ఉండొచ్చు. సో ఏంటంటే అలా ఒక గుండె నొప్పి అనేది ఏ రకంగా ఉంటుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంటే మాస్ అవేర్నెస్ క్రియేట్ చేయడం, వీడియో ద్వారా కానీ లేదంటే మీటింగ్లు పెట్టడం ద్వారా కానీ ఛాతీ నొప్పి and at the same time ఏంటంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయి ప్రతి ఒక్కరిలో కూడా ఏంటంటే డయాబెటీస్ అనేది ఒకటి, hyper tension, smoking, alcohol, stress, మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అండి. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఐడెంటిఫై చేయడం, వాళ్ళకి ఏమైనా హార్ట్కి సంబంధించిన ఇబ్బంది ఏమైనా ఉందనేది స్క్రీన్ చేయడం. సో ఈ రకంగా ఏంటంటే ఫస్ట్ అవేర్నెస్ అనేది చేస్తాం. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఎర్లీ డయాగ్నోసిస్ అనేది ఎలా చేస్తామంటే, ఈ మనకు మామూలుగా హార్ట్ చెకప్ సంబంధించి టెస్టులు చేయాలంటే ఆల్మోస్ట్ 4000 రూపాయలు అవుతుందండి. అది రక్తం ఎంత ఉంది, షుగర్ ఎలా ఉంటుంది, కిడ్నీ ఎలా ఉంది, కొలెస్ట్రాల్ ఎలా ఉంది, ECG, 2D echo, TMT ఇవన్నీ కూడా చేయాలంటే 4000 రూపాయలు అవుతుంది. ఆ థర్డ్ స్టెప్ వచ్చేసి ఎవరికైతే ఇందులో ఐడెంటిఫై చేసామో, ఎవరికైతే కనుక స్టంట్స్ అవసరము, ఎవరికైతే కనుక హార్ట్కి సంబంధించిన వైద్యం అవసరమో, వీటికి ఏంటంటే మనం ఆరోగ్యశ్రీ ఎంపానల్ హాస్పిటల్స్ ద్వారా వాళ్ళతో మనం టైఅప్ అయ్యి ఉండి వీళ్ళకి ఆరోగ్యశ్రీ డాక్యుమెంటేషన్ కానీ ఇదంతా కూడా సరళమైన పద్ధతిలో కొంచెం ఈజీగా జనాలకి అంటే లైక్ సుభాష్ గారి టీం దానికి హెల్ప్ చేస్తారండి. ఇంకా నాలుగో పార్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎమర్జెన్సీ కేర్. ఎమర్జెన్సీ కేర్ అనగానే అంటే ఇప్పుడు ఒకవేళ చెస్ట్ పెయిన్ వచ్చింది వెంటనే వాళ్ళకి ఏంటంటే ఈసీజీ తీసుకోవడం, అట్ the same time ఏంటంటే వాళ్ళకి ఇమీడియట్గా ఒక అంబులెన్స్ సర్వీస్ ప్రొవైడ్ చేసి, ఎక్కడైతే ఇప్పుడు మీకు హార్ట్ డిసీజ్కి ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చిందంటే రెండు రకాలుగా ట్రీట్మెంట్ చేస్తాం. ఎవరికైనా చెస్ట్ పెయిన్ వచ్చింది వాళ్ళకి వెంటనే స్టంట్ వేసే అవకాశం లేకపోతే కనుక రక్తం పలచబడే ఇంజెక్షన్ ఉంటుందండి. ఆ రక్తం పలచబడే ఇంజెక్షన్ కూడా మన ఏరియా హాస్పిటల్లో అవైలబుల్ చేయించి వాళ్ళందరికీ కూడా ఏంటంటే తగిన వితిన్ 90 మినిట్స్లో ట్రీట్మెంట్ జరగాల్సిన అవసరం ఉంది కనుక మన ఏరియా హాస్పిటల్లో ఉన్న స్టెమీ అనే ప్రోగ్రామ్ ఒకటి ఉందండి. దాన్ని కూడా అగ్రెసివ్గా ఇంప్లిమెంట్ చేసేటట్టు సుభాష్ గారు బాధ్యతలు తీసుకుంటా అని చెప్పారు. ఈ రకంగా ఏంటంటే ఒక హెల్దీ హార్ట్ మిషన్కి 4 రకాలుగా, ఒకటి అవేర్నెస్ క్రియేట్ చేయడం, నెక్స్ట్ ఏంటంటే స్క్రీనింగ్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేయడం ద్వారా ఎవరైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో వాళ్ళని ఐడెంటిఫై చేయడం, మూడోది ఏంటంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకి తగిన వైద్యం అందించడం, నాలుగోది ఏంటంటే ఎమర్జెన్సీ కేర్, ఎవరికైనా చెస్ట్ పెయిన్ వచ్చిందంటే వితిన్ 90 మినిట్స్లో వాళ్ళని హాస్పిటల్కి రీచ్ అయ్యేటట్టు వాళ్ళకి తగిన వైద్యం అందించేటట్టు. ఈ రకంగా ఏంటంటే మనం సాధ్యమైనంత వరకు కూడా హార్ట్కి సంబంధించిన లైక్ జబ్బులు కానీ హార్ట్ రిలేటెడ్గా మార్టాలిటీ, చనిపోతున్న వాళ్ళ సంఖ్య కానీ గణనీయంగా తగ్గించాలి. ఇది రామచంద్రపురంలో ఏదైతే చేస్తున్నామో ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేసి సుభాష్ గారు దీన్ని రాష్ట్రం అంతా తీసుకెళ్లాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను అండి. భారతదేశంలో ఆడవారిలో ఎక్కువగా మనం చూస్తున్న సమస్య ఏంటంటే రక్తం తక్కువ ఉండడం అండి, ఎనీమియా అనేది. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ ఏదైతుందో ఇనిషియేటివ్ చేస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్లో హిమోగ్లోబిన్ చెక్ చేస్తున్నారు, చిక్కీలు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. బట్ ఇది ఎందుకు ఇస్తున్నారు, ఇది ఎందుకు తినాలనేది పిల్లలకి అవేర్నెస్ అనేది ఉండట్లేదు. సో దాన్ని అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది ఒకటి. ఈ రక్తం అనేది రక్తహీనత లేని రామచంద్రపురాన్ని.